స్వామి మీరిటు బల్క సరసతగాదు నా మనోదేహ ధనంబులు మీకు ప్రేమతోడను సమర్పించియున్నాడా.
ఏమైనా చేసి కోనుడు, చేసిన ఇతరులేమైనా పూయానియుడు. ఏమి చెప్పినా దాని నింతైన త్రోయనపై ప్రేమానున్నదున్నట్లు స్వామి తెలుపుడు చాలు. ఏమైనా చేసి కోనుడు, చేసిన ఇతరులేమైనా పూయనీయుడు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు బాలరామ పండితులచే విరచితమైన ఆవరణ విక్షేప రూపశక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ ద్విపదార్థ దరువులలో ఈరోజు మనం పదిహేనవ ద్విపదార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. గురుదేవా, శిష్యుడు ప్రార్థిస్తూ ఉన్నాడు. దీనికి మునుపు ద్విపదార్థంలో అతి రహస్యమైనటువంటి నేను తెలియజేసేటువంటి గోప్యం ఏదైతే ఉన్నదో దానిని ఎరిగి గురుగురు బోధలను నమ్మి ఉంటావా, లేక వేరే విధానంతో చరిస్తావా? నేను గతంలో ఈ బోధ గొప్పదని ఇచ్చినా కొందరు దుష్టులు నన్ను తిట్టారు అని అన్నప్పుడు వెంటనే శిష్యుడు, అయ్యా మహాప్రభు, స్వామి మీరిటు బల్క సరసతగాదు, నా మనోదేహ ధనంబులు మీకు ప్రేమతోడను సమర్పించియున్నాడా. అయ్యా, మీ కరుణామృత దృష్టి కొరకై మీ దరి చేరిన వెంటనే నా తనువు మనస్సు ధనము ఇచ్చి ఉన్నానయ్యా. ఇక్కడ శిష్యుడు గురువుని ఒక మాట అన్నాడు, స్వామి మీరిటు బల్క సరసతగాదు. ఇక్కడ గురువుని ధిక్కరించటం కాదు, మీరు ఇలా అనకూడదు అనేటువంటి మాట ఆ హక్కు శిష్యునికే ఉన్నది. గురుదేవుని ప్రశ్నించేటువంటి హక్కు ఎవ్వరికీ లేదు, ఆ శిష్యుడికి మాత్రమే ఉన్నది. బోధని అనుగ్రహించమని ప్రాధేయపడేటువంటి ధర్మం అది. ఇక్కడ మనోదేహధనంబులు మీకు ప్రేమతో సమర్పించి ఉన్నాడా అన్నాడు శిష్యుడు. అసలు ఏంటి తనును మనస్సు ధనము ఇవ్వటం అంటే? మనం ఒక్కసారి విచారించుకున్నట్లయితే గురుదు గురుదేవుని ఆజ్ఞ ఏనాడు మీరకుండా గురువు చెప్పినటువంటి విధానంలో చరిస్తూ నడత, అదే గురు ధర్మం, దాన్ని ధరించాలి. అలా నడుచుకుంటూ గురుదేవుని పూజించుకొనుచు, ఇక్కడ పూజ నేను లేని పూజ అయి ఉండాలి. ఇది గురునింద ఏనాడూ కూడా చేయక, గురునింద వినక, సర్వ జగత్తును కూడా గురుమయంగా దర్శిస్తూ గురు మంత్రాన్ని ఏనాడూ విడవకుండా, దాన్ని మరవకుండా, విన్నది కన్నది అన్నది తిన్నది ఉన్నది సర్వం సద్గురువునకు అర్పణ చేసుకుంటూ సాటి గురుపుత్రులను అలానే గురువులను వారిని దర్శించినప్పుడు పూజ్యభావంతో దర్శించాలి. వారికి శక్తి కొలది ఆదరణ చూపాలి. సర్వ జీవరాశులను కూడా చులకనగా చూడకూడదు. హేభావం అసలు పనికిరాదు, హేళన చేయకూడదు. సర్వ జీవరాశుల్ని ప్రేమించాలి. కుల మత వ్యామోహాలు విడవాలి. స్త్రీ పురుష నపుంసక భేదమనేది కూడదు. సమ్మతంగా సమదృష్టితో గురుసేవ ఎవరైతే చేస్తారో అదే తనువుని అర్పించటం. ఇక మనస్సు గురువుకి ఎలా అంటే ఇచ్చేది, గురువును ఎల్లప్పుడూ కూడా నేత్రములో దర్శించుకోవాలి. గురు రూపమే కనిపించాలి. గురు మంత్రార్థాన్ని మరవకుండా సుఖ దుఃఖాలకు, భౌతికమైనటువంటి సుఖ దుఃఖాలకు, లాభ నష్టాలకు, ఆరోగ్య అనారోగ్యాలకు కలతపడకూడదు. జరిగిపోయిన ముందర వాటి యందు ముచ్చట పడకూడదు. వెనుక రాబోయేటువంటి వాటి కోసం వాడుక పడకూడదు. ఎల్లవేళలా గురుధ్యానాన్ని మరువక ఎప్పుడూ కూడా ఆత్మనింద సరైనటువంటిది కాదు. తనను తాను గొప్పగా పొగడుకోకూడదు. ఇది చాలా హేయమైనది, నీచమైనది. ఇతరులను నిందించటం అనేది కూడని పని. ఇంకా ఇంద్రియ చలనాలు క్రమేపీ ఉడికిపోవాలి. సర్వ సంకల్పాలు వదలాలి. ఈ దేహవాసన, శాస్త్రవాసన, లోకవాసన అనబడేటువంటి వాసన త్రయాలు వదలాలి. ధనేషణ, దారేషణ, పుత్రేషణ అనబడేటువంటి ఏషణ త్రయాలు వదలాలి. ఇక ఈ అష్టమదాలు, అష్టపాశాలు, అరిషడ్ వర్గాలు, రాగద్వేషాలు మొదలైనటువంటి గుణ సముదాయాలను వదిలి నిర్మలంగా గురుసేవ చేయటమే గురువుకు మనస్సును అర్పణ చేయటం. ఇక ఆ ధనాన్ని గురువుకి ఎలా ఇవ్వాలంటే, ధనమనేది ప్రాణం.
తన ప్రాణం గురువుకే అర్పితం. ఇంకా భౌతికంగా చూసినట్లయితే శక్త్యానుసారంగా ఆయనకు కావలసినటువంటివి గుర్తించి శిష్యుడు ఇవ్వాలి. అందుకే గురుగీత ఒకటి చెప్తుంది, ఆసనం శయనం వస్త్రం వాహనం భూషణాధికం పాదకేన ప్రదాసన్యం గురు సంతోష కారణం అనేటువంటిది చెప్తుంది గురుగీత. ఈ పరిపూర్ణ బోధను పొందాలి అనేటువంటి ఆసక్తి ఉన్న శిష్యులు గురువుకు ఆసనం, వస్త్రం, భూషణం మొదలైన అవసరమైనటివి గుర్తించి సమర్పించాలి. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఉంది. గురువులు ఏనాడు నాకు ఇది కావాలి అని అడగకూడదు. అట్లని శిష్యులు ఇవ్వకుండానూ ఉండకూడదు. శిష్యులు ఇచ్చిన దానితోనే గురువులు సంతృప్తి చెందాలి. అట్లని శిష్యులు గుర్తించకుండా ఇవ్వకుండా ఉండకూడదు. వారి శక్త్యానుసారంగా ఇవ్వాలి. ఇలాగా బాహ్యంగా గురుసేవ చేసినటువంటి వారికి ఈ బోధ కరతలామలకంగా ఉంటుంది. ఇంకా సద్గ్రంథ పఠనం కానీ, సచ్చింతన, సత్సాంగత్యం, సద్గురు సేవ కలిగి ఎల్లప్పుడూ గురు సన్నిధిలో ఉండాలి. ఇదే ధనము గురువుకి అర్పణ చేయటం. ఇక లక్ష్యార్థంగా మనం విచారించినట్లయితే ఎచ్చట చూసినా గురుస్వరూపాన్నే దర్శించుకోవాలి. తనువును జగత్తును కళ అని వేడాలి. తాను తెలివి స్వరూపుడయ్యుండుట, ఇదే తనువుని ఇవ్వటం. ఇక మనస్సు ఇవ్వటం అంటే గురువునందు గుర్తు ఉంచి గురు శిష్యులు ఏకమై ప్రకాశించటమే గురువుకు మనస్సుని ఇవ్వటం. గురు శిష్యులు ఇరువురు కూడా లేకుండా పోవటమే గురువుకు తనుమన ధనాల్ని ఇవ్వటం. ఇలా గురుదేవా నా మనోదేహ ధనములు మీకు ప్రేమతోడను సమర్పించియున్నాడా. నేనేదో బాధగా ఇవ్వలేదయ్యా, ప్రేమతో అవి మీవుగా భావించి ఇచ్చి ఉన్నానయ్యా, అవి నావి కాదయ్యా. అందుకే యున్నాడను ఏమైనా చేసి కొనుడు, చేసిన ఇతరులేమైనా కూయానీయుడు. ఏమైనా చేసుకోండి అయ్యా, సర్వం మీరే, మీరేమి చేస్తారో నాకెందుకయ్యా, ఏమి చేసినా మీరే. అయితే ఇతరులు ఏమైనా కూర్చుకుని అయ్యా, వాళ్ళతో నాకు సంబంధం లేదయ్యా, వారిని గూర్చి వారిలా నన్ను భావించకండి మహాత్మా.
అయితే ఏమి చెప్పినా దాని నింతైనా త్రోయ, మీరు ఏమి చెప్పినా ఎలా ఉండమన్నా సరే దానిని ఏనాడు కూడా ఏమరుపాటుగా కూడా శ్రద్ధ చేయను గురుదేవా. నాపై ప్రేమ నున్నాదున్నట్లు స్వామి తెలుపుడు చాలు. ఏమి చెప్పినా దాని నింతైనా త్రోయ, నాపై ప్రేమ నున్నాదున్నట్లు స్వామి తెలుపుడు చాలు మహాత్మా గురుదేవా చాలయ్యా, ఉన్నది ఉన్నట్లుగా తెలియచేయండి అయ్యా. మీరే అన్నారు కదయ్యా అతి సౌజ్ఞ అయినటువంటి అచల భావమని. ఆ అచల భావాన్ని నా మీద ప్రేమతో కరుణామృత దృష్టిని నా మీద ప్రకాశ ప్రసరింపజేసి శరణాగతిలో ఉన్న నన్ను ఆ పరిపూర్ణ బోధను నాకు అందచేయండి మహాప్రభు గురుదేవా అని వేడుకుంటూ ఉన్నాడు శిష్యుడు. తరువాత గురుదేవుడు ఏం చెప్తారు అనేది తరువాత ద్విపదార్థంలో ముచ్చటించుకుందాం. జై గురుదేవా.